హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల వేముల. మరి ఈరోజు రాష్ట్రంలో హాట్ టాపిక్గా ఉన్నటువంటి నల్లగొండ జిల్లాలో జరిగినటువంటి ఒక ఘటనను మనం గుర్తు చేసుకోవాలి. నిన్నటి నుండి సోషల్ మీడియాలో viral అవుతున్నటువంటి ఒక అంశం ఏంటంటే, స్థానిక ఎన్నికలలో పోటీ చేస్తానికి నామినేషన్ వేస్తున్నటువంటి ఒక అభ్యర్థిని కిడ్నాప్ చేసిన సంఘటన ఇప్పుడు మరి నల్గొండ జిల్లాలో మరి ఎల్లమ్మ గూడెం అనేటువంటి ఒక మారుమూల గ్రామం. ఆ మారుమూల గ్రామంలో వాళ్ళు ఒక యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి యాదగిరి, ఆయన భార్య అయినటువంటి మరి వాళ్ళు చదువుకున్నటువంటి ఇద్దరు కూడా వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్. ఆ ఊరికి ఏదో మంచి చేయాలనుకొని మరి జనరల్ సీట్లో నిలబడి గ్రామ సర్పంచ్గా గెలిచి ఆ గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడపడం కోసం మరి మేము కూడా మా వంతుగా ఆ ఊర్లో పుట్టినందుకు మా రుణం తీర్చుకుంటాము. కాబట్టి మరి ఇప్పుడు వచ్చినటువంటి రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి ఈ ఎన్నికల్లో నిలబడి మరి ప్రజల మన్నలు పొంది మరి ప్రజలతోటి ఓట్లేయించి గెలుచుకొని ఆ ఊరి బాగు చేయడం కోసం వచ్చినటువంటి యాదగిరి దంపతుల మీద జరిగినటువంటి దాడి నిన్నటి నుండి మరి ఆ గ్రామానికి వెళ్ళినటువంటి చాలామంది నిన్న కుల సంఘాలు, మిగతా బీసీ సంఘాలు, సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఎన్నో ఛానళ్ళు కూడా మరి ఆ గ్రామాన్ని సందర్శించి అక్కడ ఏం జరిగింది వాస్తవాలను వెలికితీసేటువంటి ప్రయత్నం కూడా చేయడం జరిగింది. మరి ఆ గ్రామంలో మరి గత కొంతకాలంగా మరి అక్కడ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి రెడ్డిల ఆధిపత్యం చలమవుతున్నటువంటి ఆ ప్రాంతంలో ఈసారి కూడా ఎవరు బీసీలు కానీ ఎవరు పోటీ పడొద్దు, ఏకగ్రీవంగా మేమే గెలవాలనేటువంటి మా యొక్క పెద్దరికం ఎక్కడ పోతుందో అనేటువంటి తపనతోటి ఎవరు కూడా పోటీ పడొద్దు అనేటువంటి ఆలోచనతో మరి అక్కడ యాదగిరిని మొన్న కిడ్నాప్ చేసినటువంటి ఘటన ఈరోజు సోషల్ మీడియాలో మన అందరం కూడా చూస్తూనే ఉన్నాం. మరి ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో, దేశంలో? స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఒక మనిషి రాజ్యాంగబద్ధంగా ఎన్నికల్లో పోటీ చేయకూడదా? ఎందుకు ఇలాంటి దాడులు జరుగుతున్నాయి? ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? అంటే లా అండ్ ఆర్డర్ లేదా? హోమ్ మినిస్టర్ లేకనా? పోలీస్ వ్యవస్థ పటిష్టంగా లేకపోవడమా?
ఎన్నికల రూల్స్కు వ్యతిరేకంగా పోయినా మరి ఎన్నికల కమిషన్ కానీ, పోలీస్ వ్యవస్థ కానీ, స్థానికంగా ఉన్నటువంటి ఎస్పీ కానీ, కలెక్టర్లు కానీ, ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి అధికారులు మరి ఇంత జరుగుతున్నా కూడా ఆ రోజు ఆ గ్రామంలో వాళ్ళు నామినేషన్ వేయడానికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ పోలీసులు, ఎస్ఐలు, కానిస్టేబుళ్ళు అందరి సమక్షంలోనే ఆ యొక్క నామినేషన్ వేస్తున్నటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆ యొక్క యాదవ ఆమెపై దాడి చేసి ఆ యొక్క బీఫామ్లను కూడా గుంజుకునే ప్రయత్నం చేసినటువంటి సందర్భం. మరి అక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ మరి ఏం చేస్తున్నట్టు వాళ్ళ కండ్ల ముందే జరుగుతున్నటువంటి దాన్ని, అంటే ప్రజలకు రక్షణగా లేరా ఈరోజు? మరి ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో, దేశంలో అని ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి సందర్భం వచ్చింది. మరి ఒక సంవత్సర కాలంగా, సంవత్సరన్నర కాలంగా తెలంగాణ రాష్ట్రంలో గత సార్వత్రిక ఎన్నికల్లో మరి రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో, మరి ఈ యొక్క కామారెడ్డి డిక్లరేషన్తో పాటు బీసీలకు వాళ్ళ యొక్క జనాభా ప్రాతిపదిక ప్రకారం 42% రిజర్వేషన్ విషయంలో కూడా మరి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను మరి ఈరోజు తుంగలో దొక్కి ఇచ్చిన మాటను మరిచి మరి మోసం చేసి ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలకు పోయినా కూడా మరి అక్కడ బీసీలు జనరల్ సీట్లలో పోటీ చేస్తే మరి అక్కడ ఆధిపత్య వర్గాలు మాత్రము ఈ బీసీల మీద దాడులు చేస్తూ ఆ వ్యక్తిని కిడ్నాప్ చేసి చిత్రహింసలు పెట్టి మరి ఒక గ్లాసులో మూత్రం బట్టి లిక్కర్ కలిపి తాపిచ్చినటువంటి సంఘటనలు. అంటే ఇది ఎంత దారుణమైన సంఘటన, ఇది ఒక సిగ్గు చేటు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదా అని అనుకుంటున్నాం మేము. ఏం జరుగుతుంది ఇక్కడ? గుండాయిజం నడుస్తుందా, లేకుంటే మాఫియాయిజం నడుస్తుందా? రాజ్యాంగబద్ధంగా ఒక వ్యక్తి తను ఎన్నికల్లో నిలబడడానికి అర్హత లేదా అంటే ఇక్కడ అగ్రవర్ణం వల్ల మాత్రమే పోటీ నిలబడాలన్నా గ్రామంలో ఎవరైనా పోటీ చేయొచ్చు. మీరు ప్రజల మన్నలు పొందినట్లయితే, ఆ గ్రామానికి మంచి చేసినట్లయితే ఎవరికి ఆ గ్రామ ప్రజలు తేల్చుకొని ఓట్లేస్తారు తప్ప కిడ్నాపులు చేస్తే, మర్డర్లు చేస్తేనో, లేకుంటే బెదిరింపులు చేస్తేనో రాజ్యాంగబద్ధంగా గెలిచినట్లు మరి కానటువంటి ఓటమి మీరు ఒప్పుకున్నట్లే అని చెప్పి ఇక్కడ ప్రజలు గమనిస్తున్నారు. మరి ఇలాంటి దాడులకు ప్రేరేపిస్తున్నటువంటి వాళ్ళ మీద ప్రభుత్వం మరి ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలి. ఆ యాదగిరి అనేటువంటి అతన్ని ఎవరైతే అరెస్టు మన కిడ్నాప్ చేసిండ్రో మరి ఆ యొక్క వాళ్ళను మరి ఇమ్మీడియట్లీ 24 గంటల లోపల మరి అరెస్ట్ చేయాలని చెప్పి కూడా నిన్న పోయినటువంటి వాళ్ళందరూ కూడా సంఘ నాయకులు, అక్కడ పోయినటువంటి మీడియా మొత్తం కూడా నిన్న నైట్ వరకు ఉండి అక్కడ కలెక్టర్ దగ్గరికి పోయి ఆ వాళ్ళ ఇద్దరు దంపతులను కూర్చోబెట్టి ఆ సమస్యను చెప్పి వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి అక్కడ చెప్పడం జరిగింది. దానికి గంట సేపు విన్నటువంటి, సావధానంగా విన్నటువంటి కలెక్టర్ కూడా మరి ఇప్పుడు ఎన్నికల కమిషన్గా ఉన్నటువంటి వాళ్ళు మరి సావధానంగా విని దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా కలెక్టర్ చెప్పడం జరిగింది. మరి ఇక్కడ రాష్ట్రంలో ఇలాంటి అలజడులను ప్రేరేపించి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి మరి ఓట్లు వేసుకొని మళ్ళీ చిన్న గ్రామ పంచాయతీలు కూడా ఇలాంటి మా మధ్యతరగతి బీసీలను అణగదొక్కడానికి చేసేటువంటి యాక్టివిటీస్ను ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఎన్నికల కమిషను మరి ఇలాంటి ఎన్నికలు జరిగితే ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరిగేటువంటి ఎన్నికలు కాబట్టి ఇప్పటికైనా ఎన్నికల కమిషను మరి అక్కడ పోటీ చేసేటువంటి ఇప్పుడు ఎవరైతే కిడ్నాప్ గురైనటువంటి ఆ వ్యక్తి ఉన్నారో మరి వాళ్ళను ఖచ్చితంగా ఇనానిమస్గా కూడా వాళ్ళను సర్పంచ్గా ఎన్నిక చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే ఎవరికైనా హక్కు ఉంది, రాజ్యాంగబద్ధంగా ప్రతి మనిషి ఓటు హక్కు ఉన్నటువంటి వాళ్ళు ఓట్లో పాల్గొని ఖచ్చితంగా ఎన్నికలలో నిలబడేటువంటి అర్హత ఉంటుంది కాబట్టి వాళ్ళని అడ్డుకునేటువంటి హక్కు ఎవరికీ లేదు. అలాంటి జరిగినప్పుడు మరి పోలీస్ వ్యవస్థ మీ పని మీరు చేయండి, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయండి, అలాంటి దాడులకు తావు లేకుండా రక్షణ కల్పిస్తూ మరి అక్కడ పోలీసులు ఉన్నప్పటికి కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పత్రాలను గుంజుకొని వాళ్ళను హేళన చేస్తూ వాళ్ళను భయప్రాంతులకు గురి చేసి, అంటే రాజ్యాంగబద్ధంగా స్వతంత్రంగా స్వేచ్ఛగా ఎన్నికలలో పోటీ చేయడానికి, నామినేషన్ వేయడానికి అందరికీ ఒకే లా అండ్ ఆర్డర్ ఉంటుంది, అందరికీ కూడా న్యాయబద్ధంగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏదైనా ఉంటే ప్రజలలో గెలవాలి, ప్రజల మనసులను గెలుచుకోవాలి, మంచి చేసి గెలవాలి తప్ప ఈ భయభ్రాంతులకు గురి చేసి కిడ్నాపులు చేసి బెదిరింపులు చేసి సంపుతామని చెప్పి చేసేటువంటి యాక్టివిటీ మాత్రం చేయకూడదు. ఇది రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి చర్యగా భావిస్తున్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. అంటే మనము స్వతంత్ర భారతదేశంలో ఎక్కడున్నాం? 78 ఏళ్ళు అయింది. అంటే ఒక మారుమూల గ్రామంలో అక్కడికి ఒక బస్సు కూడా లేదు. ఈ రోజు ఆ ఊరికి నల్గొండకు కొద్ది దూరంలోనే ఉన్నటువంటి ఆ ఎల్లమ్మ గూడానికి మరి బస్సు సౌకర్యం కూడా లేనటువంటి ఊర్లో ఇప్పుడు ఎవరైతే నామినేషన్ వేస్తున్నటువంటి ఆ మహిళ ఎవరైతే ఉందో జనరల్ కోటాలు వేయడానికి ఆ యొక్క యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి ఆమె ఎంఏ బీఈడి చేసినటువంటి ఒక ఎడ్యుకేటెడ్ ఆమె నా ఊరికి ఏదో చేయాలనేటువంటి తపనతో వస్తే ఈరోజు అక్కడ కుట్ర చేస్తూ కుతంత్రాలు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఎవరు కూడా చెయ్యొద్దు, ఇనానిమస్గా మేమే గెలవాలనేటువంటి ఈ యొక్క తపనతోటి మరి ఇప్పటికి కూడా 78 ఏళ్ళు మీరు వేసుకొని గెలిచిండ్రు, బీసీల ఓట్లతో గెలిచిన మీరు ఇప్పటికైనా వాళ్ళ ఓట్లు వాళ్ళని వేసుకొని గెలవనియండి. మీరు వేయకపోయినా పర్వాలేదు, వాళ్ళ ఓట్లను వాళ్ళు వేసుకునే స్వేచ్ఛను కల్పించండి. మీ ఓట్లు వాళ్ళు గుంజుకోవడానికి లేరు, మీరు కూడా వాళ్ళ ఓట్లను గుంజుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీ మీద అభిమానం ఉంటే వాళ్ళు కూడా వేస్తారు, మీకు అభిమానం ఉంటే మీరు కూడా వేయండి తప్ప కానీ ఇలాంటి దాడులకు తెగబడితే మంచిది కాదని మరి మనము నెక్స్ట్ జనరేషన్కు అందరికి కూడా ఇచ్చేటువంటి మెసేజ్ ఇది కరెక్ట్ కాదు. మనం వచ్చే తరాలకి ఒక మంచి రాజ్యాంగాన్ని, మంచి రాజకీయాలను, మంచి వ్యవస్థను నిర్మాణం చేయాలి తప్ప ఇలాంటి దుర్మార్గమైనటువంటి విధానాన్ని తీసుకొస్తే మరి మన పిల్లల భవిష్యత్తు ఏం కాబోతుంది, వాళ్ళు ఏం నేర్చుకోవాలి? మనం చేసేటువంటి ఈ వ్యవస్థ ఎప్పుడో ఒకప్పుడు దొరలు పెత్తందారులు ఉన్నప్పుడు ఊర్లల్లో భయంకరమైనటువంటి వాతావరణం ఉండేది. ఇప్పుడు 78 సంవత్సరాలు అయినప్పటికీ స్వతంత్రం వచ్చి కూడా ఈరోజు కూడా గ్రామాలలో ఇప్పటికీ వివక్ష గురి చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి మరి సంఘటనలు చూస్తున్నాము. మరి ఇది చాలా ఘోరమైనటువంటి సంఘటన. దీన్ని ప్రజలందరూ కూడా ఖండిస్తున్నారు. మరి సంఘాలు కూడా, తర్వాత బీసీ సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఈ జరిగినటువంటి ఘటనను మాత్రము ఎవరు కూడా ఉపేక్షించేది లేదు. ఈ జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఆ దోషులను మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ చేసి వాళ్ళకు తగిన శిక్షలు వేయాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి భారత రాజ్యాంగం ప్రకారం ఈ యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతి ఒక్కరికి కూడా ప్రశ్నించే హక్కు ఉంది, ఓట్లలో నిలబడే హక్కు ఉంది. మరి ఎన్నికలలో కూడా అభ్యర్థులుగా పోటీ చేసి సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, ఎమ్మెల్సీలుగా, ఎంపీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా గెలిచేటువంటి ఆ యొక్క హక్కు అందరికీ ఉంటుంది. కాబట్టి హక్కును కాల రాసేటువంటి ఇలాంటిది ఎవరికి కూడా లేదు ఈ రాజ్యాంగం ప్రకారము. మరి ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరిచి జరగబోయే ఎలక్షన్లో కూడా ఎక్కడ కూడా రిగ్గింగ్ జరగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజల పక్షాన ఉంటూ పోలీసు వ్యవస్థ ఇలాంటి వాళ్లకు థ్రెట్ ఉన్నటువంటి వాళ్లకు రక్షణ కల్పిస్తూ వాళ్లకు మరి సహాయం చేయాల్సినటువంటి పోలీసు వ్యవస్థను కూడా పటిష్టపరచుకొని ఎన్నికలు సజావుగా జరగడానికి ప్రశాంతంగా ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఎలాంటి భయభ్రాంతులకు చేయకుండా ప్రజల్ని ఎవరికి స్వేచ్ఛగా ఓటేసుకునేటువంటి వాతావరణాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. మరి రేవంత్ రెడ్డికి ముఖ్యంగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాము. ఎందుకంటే ఈ యొక్క ప్రజాపాలన అని చెప్పి ఓట్లు వేయించుకొని గెలిచి అలా అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, మీరు మీ దగ్గర మంత్రి పదవులు ఉన్నటువంటి వెంకటరెడ్డి ఇలాకాలో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇలాకాలోనే మరి ఈ విధంగా జరుగుతుందంటే ఎన్నో ఏండ్ల తరబడి రెడ్డిల ఆధిపత్యం ఉన్నటువంటి నల్గొండ జిల్లాలో మరి బీసీలు ఎవరు కూడా నిలబడకూడదా? కనీసం సర్పంచ్ కూడా వాళ్ళు నిలబడడానికి అవకాశం లేదా? మరి ఇలాంటి సంఘటనలను మీరు చూస్తూ ఉపేక్షించి ఉంటే మాత్రము ప్రజలు తీవ్ర ఆగ్రహానికి గురయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పటికైనా దీని మీద దృష్టి పెట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తగిన చర్యలు తీసుకోవాలని, దీని హోంశాఖకు మరి గట్టి నిర్ణయాలు ప్రకటన చేసి ఇక్కడ రాష్ట్రంలో లా అండ్ ఆర్డరు మరి ఇంత వీక్గా ఉందా, ఇంత ఈజీగా జరుగుతున్నాయి, మరి ఒక కిడ్నాపులు చేసేటువంటిది ఎప్పుడో గతంలో ఎక్కడనో రాయలసీమల్లో వేరే రాష్ట్రాల్లో జరిగేటువంటి మరి చూసినాం మనం. కానీ అది మన తెలంగాణ రాష్ట్రంలో ఇంత ప్రజాస్వామ్యయుతంగా ఉన్నటువంటి మరి నల్లగొండ జిల్లా విప్లవాలకు కిల్లైనటువంటి నల్లగొండ జిల్లాలోనే ఒక మారుమూల గ్రామంలో ఒక బహుజన బిడ్డపై చేస్తున్నటువంటిది ఇది చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పి ప్రజలందరూ కూడా మరి నిరసిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మీరు దీని మీద చర్యలు తీసుకోవాల్సిందే. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మీ యొక్క యంత్రాంగానికి, పోలీస్ వ్యవస్థకు కూడా గట్టి సూచనలు ఇచ్చి ఎక్కడ కూడా ఇలాంటి ప్రజల మీద దాడులు జరిగితే మాత్రం బాగుండదని చెప్పేటువంటి సంకేతం పోవాలి. లేదంటే మాత్రం బీసీ జనం మీకు తెలుసు, రాబోయేది బీసీ రాజ్యమే అని బీసీ సమాజం చెప్తున్నారు. కాబట్టి మరి జాగ్రత్తగా ఎవరి హక్కులను కూడా కాలరాయకుండా ఉండడానికి చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల పైన ఉందని తెలియజేస్తున్నాము. నమస్తే, సెలవు.